మనోజ్ పాత్ర ఉందని ఆయన అనౌన్స్ చేశాడు. యాక్చువల్గా ఇది మనం 1 వీక్ నుంచి చెప్పుకుంటున్నాం. 1 వీక్ ముందే ఇది పోలీస్ కేసు అయింది. ఫిల్మ్ నగర్ పోలీస్ స్టేషన్లో విజయ్ కుమార్ అనే ఒక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసరు, ఈ కన్నప్పకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కేసు పెట్టాడు. అప్పుడు ఏమన్నారంటే ఇది డిటిడిసి కొరియర్లో ముంబై నుంచి వచ్చింది. ఆఫీస్లో ఆ టైంలో ఆఫీస్ బాయ్ రఘు ఉన్నాడు. రఘు తీసుకొని ఆఫీస్లో పనిచేసే చరిత అనే ఆమెకి ఇచ్చాడు. వాళ్ళిద్దరు కనబడలేదు అనేది ఫస్ట్ వెర్షన్ మనకు వచ్చింది, పోలీస్ వెర్షన్. కానీ ఇప్పుడు ఇతను చెప్పేది మారిపోయింది కంప్లీట్గా. ఇతను అసలు రఘు చరిత మా ఆఫీస్లో పనిచేయట్లేదు అని చెప్తున్నాడు, వాళ్ళిద్దరు కూడా మనోజ్ మనుషులు అని చెప్తున్నాడు. సో ఇతను ఏం చెప్పాడంటే టోటల్గా, సో యాక్చువల్గా ఏమైందంటే వీళ్ళ సినిమా విఎఫ్ఎక్స్ ఎక్కువగా ఉంటుంది. మనకు తెలుసు ఇట్లాంటి హిస్టారిక్ ఫిల్మ్స్లో విఎఫ్ఎక్స్ కంప్యూటర్ గ్రాఫిక్స్ ఎక్కువ ఉంటుంది. ఆ విఎఫ్ఎక్స్ సంబంధించి మొత్తం 10 కంపెనీలు పనిచేస్తున్నాయి. 8 ఇండియాలో ఉంటే 2 అబ్రాడ్లో ఉన్నాయి, అమెరికా, దుబాయ్ వీటిలో. సో మొత్తం అది 10 కంపెనీలు పనిచేస్తున్నాయి. దాని తర్వాత విఎఫ్ఎక్స్ వేసిన తర్వాత కలర్ కరెక్షన్ జరుగుతుంది. దాన్ని డిఐ అంటారు, డిజిటల్ ఇంటర్మీడియట్ అంటారు. ఈ కలర్ కరెక్షన్ అనేది ముంబైలో మేము చేస్తున్నాం. ముంబైలో HIVE అనే ఒక స్టూడియో చేస్తున్నాం. అక్కడ నుంచి మాకు ప్రసాద్లో మాది మెయిన్ కాబట్టి అక్కడ చేసిందంతా వాళ్ళు అప్లోడ్ చేస్తే ప్రసాద్లో మేము డౌన్లోడ్ చేసుకుంటాం. మామూలుగా జరిగే ప్రాసెస్ అది. కానీ ఈసారి ప్రసాద్లో డౌన్లోడ్ చేసుకున్నప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చాయి. దాంతో మేము వాళ్ళకి చెప్పాము పంపించేయమని కొరియర్లో. వాళ్ళు దాన్ని పంపించారు. అది 70 షాట్లో ఎంత ఉన్నాయి. అది సినిమా కాదు, ఫుల్ సీన్స్ కూడా కాదు, ఓన్లీ విఎఫ్ఎక్స్ అనేక కంపెనీలలో అదొకటి. అందులో కొన్ని సీన్లు అయితే ఉన్నాయి. అది విఎఫ్ఎక్స్ ఉన్నది కొరియర్లో పంపించారు. అయితే రఘు అనే వ్యక్తి వచ్చి ఆ టైంకి డిటిడిసి కొరియర్ తీసుకునేసి చరిత అనే ఆమెకి ఇచ్చాడని తెలిసింది మాకు. వాళ్ళిద్దరూ గతంలో మనోజ్ ఇంట్లో పనిచేస్తున్నట్టుగా మాకు తెలిసింది. సో నేను నాకు ఇది తెలియదు, అసలు వచ్చిందని కూడా తెలియదు. మేము మళ్ళీ వాళ్ళని అడిగాము, ఏంటి పంపించమంటే పంపించలేదు మీరంటే, మేము మార్చిలోనే పంపించాం సార్, మీకు ఇంకా చేరలేదని వాళ్ళు అన్నారు. సో అప్పుడు మేము వెతుక్కుంటే ఎవరికి తీసుకున్నారు ఏంటి అని చూస్తే ఈ రఘు అనేవాడు తీసుకొని చరిత అనే అమ్మాయికి ఇచ్చాడని తెలిసింది. సో ఇది మనోజ్ మనుషులుగా మాకు అర్థమైంది. అయినప్పటికీ కూడా మేము కేసు పెట్టడం కానీ దీన్ని బహిరంగ మాట్లాడడం కానీ వద్దనుకున్నాం. మా నాన్న కూడా చెప్పాడు, వద్దులేరా అతని పేరు ఇప్పుడు మళ్ళీ లాగడం ఎందుకు అన్నాడు. మేము అందుకని సైలెంట్గా ఉన్నాం. అయితే అది ఎలా లీక్ అయిందో మాకు తెలియదు కానీ మీడియాలో వచ్చింది. మీడియాలో వచ్చినాక పోలీసులు మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏం సార్ కేసు పెట్టమంటారా దీని మీద అని అడిగారు. సరే ఇంకెట్లా ఓపెన్ అయింది కదా అని కేసు పెట్టేద్దామని ఏదైతే అదే అయిందిలే అని కేసు పెట్టి మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ వీళ్ళు కేసు పెట్టమన్నాం, పెట్టాడు. కాబట్టి ఇప్పుడు మాకు అది లేకపోయినా మాకు ఆల్టర్నేటివ్ ఉంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర బ్యాకప్ ఉంటుంది, ప్రతిదానికి మాకు 2 కాపీలు ఉంటాయి. కాకపోతే అది వాళ్ళు ఏ ఉద్దేశంతో కావాలనే ప్లాన్ చేసి మనోజ్ చెప్పితే వీళ్ళు చేశారా, వీళ్ళు సొంతంగా చేశారా అనేది మాకు తెలియదు. ఏదేమైనా ఇప్పుడు అది బయటికి వెళ్ళి లీక్ అయితే మాకు ఇబ్బందే. అయితే దాంట్లో పాస్వర్డ్ ఉంది, కానీ ఇవాళ పాస్వర్డ్ని బ్రేక్ చేయడం కూడా పెద్ద కష్టం కాదు ఇవాళ ఉన్న టెక్నాలజీలో. అలాగే ఎవరైనా దాంట్లో నెట్లో పెట్టేస్తే మాత్రం దయచేసి దాన్ని చూడొద్దండి, మాకెంతో లాస్ వస్తుంది అని అప్పీల్ చేస్తున్నాం అని చెప్పాడు. ఈ స్టోరీ నేను ముందు కూడా చెప్పాను. ఈ స్టోరీలో అనేక లూప్ హోల్స్ ఉన్నాయి. సో ఫస్ట్ అసలు డిటిడిసి కొరియర్ అంటేనే మనం ఆలోచించాలి. డిటిడిసి కొరియర్లో ఎంత ఇంపార్టెన్స్ ఇది పంపిస్తారా అనేది, ఎందుకంటే ఇంపార్టెన్స్ వేరే రకమైన కొరియర్స్లో పంపిస్తారు. డిటిడిసి అనేది ఒక డబ్బా కొరియర్, సో దాంట్లో పంపిస్తారా అనేది నెంబర్ 1. రెండోది, ఎవరో వచ్చి ఇప్పుడు మన ఆఫీస్లో కొరియర్ వస్తుంది, ఎవడో వచ్చి దారిని పోయి తీసుకెళ్తాడా? అట్లా ఇచ్చేస్తారా వాళ్ళు? మన ఆఫీసులోకి కదా వచ్చిస్తారు. ఆఫీసులో ఎవరు సార్ ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు అని అడిగి ఇస్తారు కదా. అతను ఎవడో వచ్చి ఎలా తీసుకెళ్ళిపోయాడు ఫస్ట్లో? మరి అట్లాంటప్పుడు ఫస్ట్లో ఎందుకు ఈ కథనం అని చెప్పారు? రఘు అనేవాడు ఆఫీస్ బాయ్ అని ఎందుకు వచ్చింది? చరిత కూడా వీళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్నాను ఎందుకు వచ్చింది? ఈ డౌట్లు ఉన్నాయి. సో అక్కడి నుంచి రావడమే, కొరియర్లో రావడమే విచిత్రం. అంత ఇంపార్టెంట్ది కొరియర్లు ఎందుకు పంపిస్తారు అనేది ఫస్ట్ నెంబర్ 1. ఏదన్నా ఒకవేళ ఆ డౌన్లోడ్లు కుదరకపోతే ఎవరో ఒకరు ముంబైకి వెళ్ళి తీసుకుంటారు. 200 కోట్ల ప్రాజెక్ట్ సినిమాకి ఒక 10,000 ఖర్చు పెట్టుకొని ముంబైకి వెళ్ళి తీసుకురాలేదా? అటువంటి ఇంపార్టెంట్ది ఎవరైనా అదే చేస్తారు. కొరియర్లో ఒకవేళ మిస్ అయిందని కొరియర్లో ప్రాబ్లమే కదా. కాబట్టి జనరల్గా అలా చేయరు. రెండోది, ఎవరో బయట వ్యక్తులు వచ్చి ఇప్పుడు తీసుకున్నారని చెప్తున్నారు. అంతకుముందేమో ఆఫీస్ పోయి ఆ అమ్మాయి కూడా పనిచేస్తుందని చెప్పారు. ఇవన్నీ పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. ఇప్పుడేమో వాళ్ళిద్దరూ మనోజ్ ఇంట్లో పనిచేస్తారని చెప్తున్నారు. ఇది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్, మనోజ్ భైరవం సినిమా ఫంక్షన్లో మాట్లాడుతూ అక్కడ చరిత అనే అమ్మాయిని ఉద్దేశించి నేను గర్వపడుతున్నాను, మగవాళ్ళు తలదించుకునే విధంగా నీతికి నిజాయితీకి కట్టుబడింది చరిత అని మాట్లాడాడు. మరి ఆ చరిత ఈ చరిత ఒకరైనా అనేది ఇప్పుడు ఇవాళ అందరికీ డౌట్. ఇంకా మనోజ్ దీని మీద స్పందించలే. మనోజ్ గతంలో నేను శివయ్య అని కామెడీ చేయడం ఇదంతా తప్పు, ఆ సినిమా హిట్ కావాలని కోరుకుంటున్నానని తర్వాత ప్లేట్ మార్చాడు. అంటే ఓవరాల్గా వీళ్ళు ఏమన్నా డ్రామా ఆడుతున్నారా, ఈ సినిమా పబ్లిసిటీ కోసం ఇదేమన్నా లీక్ డ్రామా ఆడుతున్నారా? ఎందుకంటే ఇదంతా కూడా ఫిషీగా అనిపిస్తుంది. నిజమే కూడా కావచ్చు, కానీ ఒక్కొక్కసారి ట్రూత్ స్ట్రేంజర్ దాన్ ఫిక్షన్ అంటారు. నిజం అనేది ఫిక్షన్ కంటే కూడా విచిత్రంగా ఉండొచ్చు, లేదని కాదు. కానీ జనరల్ కామన్ సెన్స్తో వీళ్ళ బ్యాక్గ్రౌండ్ గతంలో ఆలోచించినప్పుడు వీళ్ళు ఇట్లాంటి సినిమా గిమ్మిక్కులు చేస్తున్నారా పబ్లిసిటీ కోసం ఏమన్నా, లేకపోతే కొరియర్ రావడం ఏంటి, బయట వ్యక్తులు వచ్చి తీసుకుని వెళ్ళిపోవడం ఏంటి, వీళ్ళకి తెలియకపోవడం ఏంటి, మళ్ళీ ఎప్పుడు వాళ్ళు చెప్తే కానీ ఇవాళ ఆఫీసులో అన్నిట్ల ఆఫీసులో ఏ ఆఫీస్ కూడా సీసీటీవీ లేని ఆఫీస్ ఉండదు. సీసీటీవీలు కంపల్సరీగా ఉంటాయి. సీసీటీవీ ఫుటేజ్ ఎవరో ఒకరు చూస్తూ ఉంటారు 24 అవర్స్. సో అలాంటప్పుడు కొరియర్ వచ్చి వెళ్ళిపోతే తెలియని పరిస్థితులు వీళ్ళ ఆఫీస్ ఉందా? ఇవన్నీ డౌట్ఫుల్గానే ఉన్నాయి. సో ఇదంతా నిజమా? ఇప్పుడు మనోజ్ వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు వాళ్ళు ఎందుకు తీసుకెళ్లారు? తీసుకెళ్ళి కూడా ఇప్పుడు దాదాపు 1 మంత్ అవుతుంది. బయటకు వచ్చింది మొన్న, కానీ వీళ్ళు చెప్పిన మార్చిలోనే పంపించినాం అంటే అర్థం ఏంటి? మార్చి ఇప్పుడు 1 మంత్ కాదు, 2 మంత్స్ అయింది. సో 2 మంత్స్ ఇప్పుడు ఎందుకు బయట పెట్టారు? 2 మంత్స్ వరకు ఏం చేస్తున్నారు? ఆ చరితని ఆ రఘుని పట్టుకోలేరా వీళ్ళు పోలీసులు? ఇంత కూడా విచిత్రంగా ఉంది. ఇది నమ్మశక్యంగా అన్నట్టుగా ఉందన్నమాట.